హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్తున్నాను సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడానికి. ఆ శివాలయం ఎలా ఉంటుంది, పూజ ఎలా చేస్తారని మీకు చూపిస్తాను రండి. స్వామివారి అభిషేకానికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా గుడి దగ్గరే అమ్ముతారు. నేను అక్కడ తీసుకుంటున్నాను. ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే శివయ్య, నందయ్య అయితే మనకు దర్శనమిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చూసేయండి మీరు కూడా.
స్కందాయ ధీమహి షణ్ముఖ ప్రచోదయాత్. శర్కరస్నానం పుణ్యాత్మనే స్కందాయ ధీమహి షణ్ముఖ తస్య భాజే తేన వశతి తస్మాచ్చాయన్వాపో జనయతా జనాయ నమః. చంద్రస్నానం త్ర్యంబకం
ఇంకా ఈ గుడిలో వేదగాయత్రి అమ్మవారు కూడా ఉన్నారు. పూజ అవ్వగానే అమ్మవారిని దర్శించుకొని, అలాగే వినాయక స్వామిని దర్శించుకొని, అలాగే కనకదుర్గ అమ్మవారిని కూడా దర్శించుకున్నాను. నేనైతే స్వామివారి పూజ అంతా తీయలేదు, ఓన్లీ అభిషేకం మాత్రమే తీశాను. వీడియో మీద కాన్సన్ట్రేట్ చేస్తే అక్కడ భక్తి తగ్గిపోతుందా అని అభిషేకం మాత్రమే తీయగలిగాను. ఇంకా ఈ గుడిలో అయితే అందరు అమ్మవార్లు దర్శనమిస్తారు. ఈ వీడియో నేను మంగళవారం షూట్ చేశాను, కానీ టైం కుదరక బుధవారం అప్లోడ్ చేస్తున్నాను. పంతులు గారిని మొత్తం గుడి గురించి అన్ని అడిగి మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ పాప ఎక్కడ ఏడుస్తుందేమో అని తొందరగా వచ్చేసాను. నాతో పాటు మీకు కూడా దర్శనం అవుతుందని వీడియో షూట్ చేసి పెట్టాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇక్కడ ప్రతి ఒక్క అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారి రూపాలు చూస్తే నిజంగా మనసు నిండిపోతుంది. నాకైతే గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. పాప పుట్టిన తర్వాత నేను సుబ్రహ్మణ్య స్వామి కోవిల్కి వెళ్తున్నాను ఎక్కువగా, ఎందుకంటే పాప కోసం మొక్కు మొక్కుకున్నాను. ఒక 5 వారాలైనా వెళ్ళాలి అనుకుంటున్నాను.
పూజ అయిపోయింది, ఇంటికి వచ్చేసాను. బాయ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys.